ధర్మంగా న్యాయంగా వాడు జీవిస్తే చాలు అని ఓసారి అని చెప్పను. మొత్తం ప్రపంచానికి ఎందుకురా చూస్తాం? ఓసారి చెప్పను. వాళ్ళు నమ్మిన అల్లాని, వాళ్ళు నమ్మినటువంటి యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్లేదని చెప్తే ప్రపంచం అంతా ప్రశాంతమైపోతుంది. ఇవాళ ఇవాళ కాదు, నిన్న ఇరవై ఎనిమిది నిన్న కడప జిల్లాలో ఒక శివాలయ ప్రతిష్ట, దేవుని ఊరేగింపు తీసుకెళ్తుంటే మేళతాళాలు, దేవుడు ఇటు వెళ్ళకూడదు, అవి మోయించకూడదు. ఏ దేశంలో ఉన్నాం? రోజుకి ఐదు సార్లు మేము ఎందుకు వినాలి? ఒరే అన్ని మతాలు సమానమైన దరిద్రులారా, మీరు గొంతెప్పండి, లేదా మీరు చెక్క కాదు మూసుకోండి. అంటే కొజ్జాలు అనకూడదండి. కొజ్జాలంటే ఒరిజినల్గా హిజ్రాలు, అందులో బోల్డు మంది వజ్రాలు. మీకు అర్థమైందా? వాళ్ళు మాట్లాడతారు. లక్ష్మి అని రాజమండ్రిలో ఉంది, మాట్లాడుతుంది, పోట్లాడుతుంది. కాబట్టి ఎవడు నపుంసకుడు, ఎవడు కొజ్జా అంటే ఎవడైతే ధర్మానికి హాని జరుగుతుంటే కూడా మాట్లాడకుండా సైలెంట్ గా అన్ని మతాలు సమానం అంటాడో వాళ్ళంతా కొజ్జాగాళ్ళే. నిరూపించు, అన్ని మతాలు సమానం అయితే నిరూపించు. హనుమాన్ చాలీసా ప్రతి మసీదులో గ్యాప్ ఉన్నప్పుడు వేయించు. లేకపోతే భూలక్ష్మి గుడి విగ్రహం నాశనం పాత బస్తీ. వాళ్ళ అమ్మ చెప్తుంది, మా వాడు మెంటల్గా వీక్. అవును, విగ్రహాలు బద్దలు కొట్టే వాళ్ళంతా మెంటల్ ఫెలోసే. బద్దలు కొట్టమని రాసిన పుస్తకాలు కూడా మెంటల్గా రాసినే. కాబట్టి ఆ మెంటల్ మతాలు మాకు అక్కర్లేదు, ఆ పిచ్చి పుస్తకాలు మాకు అక్కర్లేదు. ఒకసారి నెట్లోకి వెళ్ళి కొట్టండి చూద్దాం, బ్యాడ్ వర్డ్స్ ఇన్ బైబిల్ అని కొట్టండి, బ్యాడ్ వర్డ్స్ ఇన్ ఖురాన్ అని కొట్టండి, బ్యాడ్ వర్డ్స్ ఇన్ భగవద్గీత అని కొట్టండి, చూద్దాం ఏ వస్తాయో చూద్దాం. కాబట్టి ఎవడైనా అర్థమైందా? మా శ్రీకాంత్కి అర్థమైంది, మీకు అర్థమైందా? ఎవరికైనా ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, అన్ని మతాలు సమానమని అనాలంటే ఇది పడాలి. ఆ స్థితికి మనం తయారవ్వాలి. ఎందుకని అబద్ధం కదా. ఏంటి ఈరోజు? Thank you తల్లి, thank you, ఈరోజు thank you అమ్మా. ఈ రోజుల్లో కూడా ఇంకాను ఈ రోజుల్లోనే బంగ్లాదేశ్లో హిందువులు కోసేసింది, ఈ రోజుల్లోనే తగలబెట్టింది, ఈ రోజుల్లోనే బెంగాల్లో ఒక జూనియర్ డాక్టర్ని పదిహేను మంది పైన పశువులు రాక్షసులు నర పిశాచాలు నాశనం చేసి ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అయిపోతాయి. గోవిందపూర్ బీహార్లో, గోవిందపూర్ బీహార్లో ఈ ఊరు ఊరు మాదే, మీరు ఖాళీ చేసేయండి అని వాడు నోటీస్ ఇచ్చేసాడు. వాళ్ళకి హక్కు ఎవరు ఇచ్చారు? కాంగ్రెస్ అనేటువంటి ఒక British party, bar dancer party.
కాబట్టి ఎవడైనా ఎవడైనా ఇది రాజకీయం కాదండి, ఇది మతవాదం కాదండి. ఈ దేశం మాది, ఈ దేశం నిలబడాలి. ఈ దేశాన్ని ప్రేమించేది హిందువులు. మిగిలిన వాళ్ళు కూడా ప్రేమిస్తే ఒక అబ్దుల్ కలాం లా మొక్కుతాం, ఒక కేకే మహమ్మద్ లా మొక్కుతాం, లేదంటే తొక్కుతాం. ఎవడైనా భారత్ మాతాకి వందే వందే వందే. ఇది సత్రం కాదురా సెక్యులర్ కుక్కలరా. ఆ India is a secular country. ఇక్కడ అందరూ ఉండొచ్చు, ఎవడైనా ఉండొచ్చు, ఎవడి మతమైనా వాడి ఇంట్లో పెట్టుకోవచ్చు. మాదొకటే కరెక్టు, మాదే అందరూ నమ్మాలి. ఏమంటే నాకు అర్థం కాదు. డీమార్ట్కి వెళ్ళారు ఎప్పుడన్నా? ఉందా ఈడ డీమార్ట్ లేదు. పోనీ ఏదన్నా ఉంటుందిగా, ఏదో మార్కెట్ ఉంటుంది కదా, ఏదో పెద్ద షాప్కి వెళ్ళామండి, ఏం కొనుక్కోవాలో మన ఇష్టం వాడి ఇష్టమా? మన ఇష్టం కదా. ఏమీ కొనలేదండి, ఏసీ మొత్తం తిరిగేసి వచ్చేసాం అనుకుందాం, వచ్చేసాం అనుకుందాం. అది కొడతారా? పోనీ పది రూపాయలు పెట్టి ఓ వాటర్ బాటిల్ చిన్నది కొనుక్కొని వచ్చాం. ఏమన్నగా ఏం కొనాలో వాడి ఇష్టమా మన ఇష్టమా? మరి ఎవరిని నమ్మాలో మన ఇష్టమా వాడి ఇష్టమా? అదే మన ఇష్టం లేదు. వాడు ఆల్రెడీ వండేసి ఏ పెట్టో పెట్టేస్తే అది మనం నమ్మే. ఎందుకు నమ్మాలి? క్వశ్చన్ చేయకూడదు. నీ దేవుడైన యెహోవాని శోధింపకుడు. శోధినా భగవద్గీత ఏం చెప్పింది? ప్రశ్నించు. విద్యా తెలుసా మీ భగవద్గీతలో ప్రశ్న ప్రశ్నించు అని చెప్తుంది. పరిప్రశ్నేన సేవయ. భాగవతంలో ఏన కృష్ణ సంప్రశ్నో ఏనాత్మా సుప్రసేదతే అంటుంది భాగవతం. అలాగే ఉపనిషత్తుల్లో ఒక ఉపనిషత్తు పేరు ప్రశ్నోపనిషత్తు. అలా క్వశ్చన్ చేయమని చెప్తుంది మనకి. వాడు క్వశ్చన్ చేయకూడదు. కొనే, నేను చెప్పింది కొనే, నేను చెప్పింది నమ్మే, నీకున్నది నమ్మే, నీ జనం పెరిగే కుమ్మే. అందుకని ఈ దరిద్రపు స్థితికి కారణం మన సెక్యులర్ అనేటువంటి కుక్కలు. వాళ్ళ నుంచి మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. అందుకని వాళ్ళకి మనం లాస్ట్లో చివర మర్చిపోకు శ్రద్ధాంజలి ఘటించాలి. ఎవరికి? అర్థమైందా? సెక్యులర్ కుక్కలకి శ్రద్ధాంజలి. యాక్చువల్గా అది మనం ఫ్లెక్సీ వేయాలి, చెప్పడం మర్చిపోయాను. సో కాబట్టి మనం మనల్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ఉంది. ఇలా కూర్చుని ఇందాక ఆ చిట్టి తల్లులు నాట్యం చేశారు కదా, ఆ నిత్య ఇంకా చైత్రలక్ష్మి ఇంకో బంగారు తల్లి ఎంత బాగుంది. నేను డాక్టర్ గారితో అన్నాను, ఎంత బాగున్నారండి బంగారు తల్లులు, అమ్మవారిలాగా చిన్న చిన్న బిడ్డలు. ఈ పిల్లలు ఆ సంతోషం, ఆ సంగీతం, ఆ నృత్యం ఇవన్నీ ఎప్పటిదాకా ఉంటాయి? మనం మెజారిటీగా ఉన్నంతసేపే. అర్థమైందా? నిన్న అహోబిలంలో, దిగువ అహోబిలంలో ఉట్టి కొడుతున్నారు. మేమేమో లింగందిని వెళ్ళాలి, వాళ్ళ ఫోన్లు పాపం మా బంగారు కొండ కొండ శ్రీకాంత్ ఫోన్లు ఏది ఎత్తాం మేము. ఈడు ఈ పవన్ గడిస్తే ఆడేస్తాడు, ఎత్తే నేను చంపుతా, ఆడికి ఏదో పని చెప్తాను కదా, ఆయన టెన్షను మా టెన్షను. వాళ్ళేమో స్వామీజీ ఉట్టి కొడతారు ఉండండి అన్నారు. ఉట్టి కొడితే ఆడికి వెళ్ళేది మమ్మల్ని మట్టి కొడతారు, లేట్ అయిపోతుంది ఏమనుకోక దండం పెట్టచ్చు. ఇప్పుడు విషయం ఏంటంటే మనం అలా ఉట్టి ఉత్సవం చేసుకోవాలన్నా, ఇలాంటి ఫంక్షన్ చేసుకోవాలన్నా, ఓ గుళ్ళో కార్యక్రమం చేసుకోవాలన్నా మనం ఉండాలి కదా, మనం ఉండాలి కదా. మనం తగ్గిపోయిన తర్వాత ఫంక్షన్ ఉండదు. ఎవ్రీ జంక్షన్ ఓన్లీ టెన్షన్. అందుకని now you must have the attention. అన్నీ వస్తాయి. ఎదవ కబుర్లు చెప్పక. మనకు అక్కర్లేని వాడు ప్లే చేస్తున్నాడు రోజుకి ఐదు సార్లు. మనం ఎప్పుడో జన్మానికి ఒకసారి, మనం ఎందుకు జన్మాష్టమికో ఇంకో దానికి ప్లే చేస్తే అడ్డం పడుతున్నారు? కాబట్టి మనం వారి వాదానికి వ్యతిరేకం కాకపోయినా వారి వాదం మన వ్యతిరేకంగానే పుట్టింది. ఆ మతాలు పుట్టిందే మన ధర్మనాశనానికి. వాళ్ళు ఆ పని చేస్తున్నారు. ఓ పాకిస్తాన్ పుట్టించారు, ఓ బంగ్లాదేశ్ పుట్టించారు. ఇప్పుడు దానిలో ఉన్నటువంటి కొంతమందిని కూడా లేకుండా చేస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడైనా పాడైన మసీదు ఉంటుందా? ప్రపంచంలో ఎక్కడైనా పాడైన చర్చి ఉంటుందా? మరి ఈ దేశంలో, హిందూ మెజారిటీ దేశంలో మన దేవాలయాల నుంచి కోట్ల కోట్ల డబ్బులు ఎవ్రీ ఇయర్ పట్టుకుపోయే ప్రభుత్వాలు ఇన్ని దేవాలయాలు పాడైపోతే ఏమి పీకుతున్నాయి? ఏదైనా ఒక పథకం పెడితే ఇవా దీంట్లోంచి పది ఎకరాలు ఇచ్చాయి గృహ పట్టాలు. మరి ఒక్కోటి భూములు ఎందుకు తీసుకో? చర్చి భూములు ఎందుకు తీసుకో? ఆహా, సెక్యులరిజం. సెక్యులరిజం అంటే హిందువులు మాత్రమే తొక్కడమా? కాబట్టి మీరు గుళ్ళల్లోకి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద గుళ్ళల్లో జరిగే అన్యాయాన్ని ప్రశ్నించండి. వాడు బొట్టు పెట్టుకోకపోతే అడగండి. మీరు శ్రీశైలం వెళ్తే నమశివాయ అనండి. ఏమనాలి? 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 వాడు అనలేదనుకో అందులో మా తీసేయి.
అర్థమైందా? వాడు గోడ మీద ఒకటి కొట్టి ఎక్కడ తింటున్నా ఎక్కడ ఉంటున్నావు నువ్వు అడగండి. అలాగే తిరుమల వెళ్తే గోవిందా అమ్మ అమ్మ ఒక క్షణం తల్లులు మీకోసం ఒక్క నిమిషం మీరు ఆనందించాలి ఒక క్షణం. ఏ? కాబట్టి ప్రశ్నిద్దామా వద్దా? ప్రశ్నిద్దాం. ఇప్పుడు మాత్రం తిలకిద్దాం. జై శ్రీరామ్. ఏమయ్యా రెడీయా? నమ్మచ్చా? నమ్మకు నమ్మకు ఈ మైకో అని అనద్దు కదా. అరే దెబ్బ లైట్లు ఆపండి, లైట్లు ఆపండి. నెక్స్ట్ శాశ్వతంత స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము.